విద్యార్థులకు మొక్కల పంపకం. వృక్షో రక్షతి రక్షితః, వృక్షాలను రక్షిస్తే మనల్ని రక్షిస్తుంది అని నానుడి ఉంది. దీనికి అర్థం మొక్కలను పెంచి పోషించి వృక్షాలు చేస్తే అవి మనకు జీవనాధారమైన ఆక్సిజన్ ఇస్తాయి. కాబట్టి మొక్కలు పెంచడం ప్రతి ఒక్కరి ధర్మం. మరియు ఈరోజు వందేమాతరం గేయము 150 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు స్థానిక ప్రొద్దుటూరులో ఎద్దుల సుబ్బమ్మ మున్సిపల్ హై స్కూల్ నందు బీజేపీ పట్టణ అధ్యక్షులు పాలెం కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు మొక్కల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు తహసీల్దార్ అయిన గంగయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మొక్కల పెంపకం ప్రాధాన్యత గురించి ఎద్దుల సుబ్బమ్మ పాఠశాల విద్యార్థులకు సవివరంగా వివరించారు. విద్యార్థులకు ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు పాలెం కిరణ్ కుమార్ గారు మాట్లాడుతూ, చెట్లు పెంచడం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటి వరకు అనేక చోట్ల వేల సంఖ్య మొక్కల్లో పెంచడం జరిగింది. ఇప్పటికీ అనేక చోట్ల ఆ మొక్కలు కాస్త పెంచి పెద్ద చేయడంతో పాటు ఈరోజు వృక్షాలు అందరికీ ఉపయోగకరంగా ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అయితే అన్నిటికంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు విద్యార్థులకు పంపిణీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, మా పాఠశాలకు వచ్చి మొక్కలు పంచినందుకు పాలెం కిరణ్ కుమార్ గారికి ధన్యవాదములు తెలియజేయడంతో పాటు విద్యార్థులు మీరు తీసుకున్న ఈ మొక్కలు ఎట్టి పరిస్థితుల్లో వాటిని పెంచి పెద్ద చేసి వృక్షాలుగా మార్చాలని పిలుపునిచ్చారు. అలాగే పిల్లలకు పెన్నులు కూడా పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో assembly co convener Parlapadu Gaurishankar, B Jayalakshmi, Varaprasad, Balaji, Pavan, Harish పాల్గొన్నారు.